Hi friends, welcome back to our channel cook with Vatsalya. ఇవాళ మన ఛానల్లో నేను మీ అందరి కోసం చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే మన అమ్మమ్మల కాలం నాటి వంటకం Siriyali ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: కొబ్బరి నూనె, నానబెట్టిన పెసరపప్పు, ఉప్పు, చింతపండు, బేకింగ్ సోడా, ఇంగువ, పచ్చిమిరపకాయలు, పసుపు, ఎండుమిరపకాయలు, జీడిపప్పు, కొబ్బరి తురుము, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి గంట నుంచి 2 గంటల పాటు నానబెట్టుకుని నీళ్లు తీసేసిన పెసరపప్పును వేసుకుని మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇడ్లీ పిండిలాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, ఇడ్లీ పిండిలో వేసుకున్నట్టుగా కాసిన నీళ్లు కూడా వేసుకుని బాగా కలిపి అరగంట సేపు నాననిస్తే బేకింగ్ సోడా బాగా కలిసి ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లో కాస్త నెయ్యి వేసుకుని చూపిస్తున్న విధంగా ప్లేట్ మొత్తానికి నెయ్యిని బాగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మామూలు ఇడ్లీలో అయితే రవ్వ ఉంటుంది కాబట్టి నెయ్యి అప్లై చేయకపోయినా ఉడికిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఇప్పుడు మనం చేసుకునే ఇడ్లీలని రవ్వ లేకుండా అచ్చగా పిండితో చేసుకుంటున్నాం కాబట్టి నెయ్యి రాయకపోతే ఉడికిన తర్వాత ప్లేట్కి అతుక్కుపోయే ఛాన్సెస్ ఉంటాయి. నెయ్యి రాసుకోవడం అయిపోయిన తర్వాత చూపిస్తున్న విధంగా గుంట దాటి బయటికి రాకుండా కాస్త తక్కువ పిండి వేసుకుని ఇడ్లీ ప్లేట్స్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని అడుగున ప్లేట్ మునిగేంత వరకు నీళ్లు పోసుకుని ఇడ్లీ ప్లేట్లు పెట్టుకుని మూత కూడా పెట్టేసి పావుగంట పాటు హై ఫ్లేమ్లో ఇడ్లీలను ఉడికించుకోవాలి. పావుగంట తర్వాత ఇడ్లీ ప్లేట్లను బయటికి తీసి ఇలా స్పూన్ సహాయంతో ఇడ్లీలన్నీ బౌల్లోకి తీసుకుని తర్వాత చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులోకి ఉంటే 2-3 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె లేదా ఇంకేదైనా నూనె కూడా వేసుకోవచ్చు. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కాసిన జీడిపప్పు వేసుకుని కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినపప్పు కూడా వేసుకుని పప్పులు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 2 ఎండుమిరపకాయలు, కాసిన కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు బాగా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఈ పోపులోకి అర టీ స్పూన్ ఇంగువ, సగానికి చీల్చుకున్న 12 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని పచ్చిమిరపకాయలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పోపులోకి ఇందాకే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీ ముక్కల్ని కూడా వేసుకుని పోపు మొత్తం ఇడ్లీ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును నానబెట్టుకుని పిండుకున్న నీళ్లను పోసుకుని, లేదా మీ దగ్గర గుజ్జు ఉన్నట్లయితే ఒక పెద్ద గ్లాసుడు నీళ్ళల్లోకి 2 టేబుల్ స్పూన్ల గుజ్జు వేసుకుని బాగా కలుపుకుని ఆ నీళ్లు పోసుకుని నీళ్లు మొత్తం ఎగిరిపోయేంత వరకు వేపుకోవాలి.
చివరిగా ఈ ముక్కల్లోకి కాస్త కొబ్బరి తురుము, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలిపి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Siriyali ఎంజాయ్ చేయడానికి రెడీ. ఈ సిరియాలీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే do like, share and subscribe our channel cook with Vatsalya. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి నా రెసిపీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. యూట్యూబ్లో నా వీడియోస్ని చూసినప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా యూట్యూబ్ ఫ్యామిలీని ఇంకా ఇంకా పెద్దది చేస్తే నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది కాబట్టి మీకోసం మంచి మంచి రెసిపీస్ చేసి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఈసారి నా వీడియో చూసినప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, వచ్చే గురువారం మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Until then enjoy tasty food and take care. Bye bye.